అని చెప్పి ఒకరోజు ఏడ్చి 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 ఏడిసి ఓట్లు అడుక్కున్నారు సరే జనాలు పాపం నమ్మినారు ఏంద్రా ఇంత ఏడుతున్నారు ఎనభై ఏళ్ళ వయసులో చంద్రబాబు ఏడుతున్నాడు అమ్మ పొద్దు ఇంట్లో నుంచి బయటకు రాని ఆడమ్మ బయటకు వచ్చి ఏడుస్తుంది ఈ పవన్ కళ్యాణ్ అంటే ఎప్పుడు ఏడుస్తాడులే వీళ్ళు ఏడిసి ఏడిచి ఏడ్చి ఓట్లు అడుక్కున్నారు ఓట్లు సంపాదించుకున్నారు ఇప్పుడైనా పరిపాలన పైన దృష్టి పెట్టదు కదా ఇప్పటికి పది నెలలైంది ఒరే అమ్మఒడి పథకం ఏమైందిరా తల్లికి వందనం ఏమైందిరా అంటే బా వల్లబనే వంశీ మా వాళ్ళని తిట్టినాడంట మేము అడిగేదానికి నువ్వు చెప్పేదానికి సంబంధం ఉందే ఒరే రైతులకు ఇరవై వేల రూపాయలు ఏమైనా రా అంటే పోసానికి ఇష్టం మళ్ళీ పచ్చి తిట్టాడు మమ్మల్ని అంటాడు ఒకడు ఒరే రేపు ఎల్లుండో మళ్ళీ అదేందిరా సిలిండర్లు ఏమైనా రా అంటే ఏ ఆడదాం మాంతులు నాలుగు వందల కోట్లు అంటాడు అంటే మనం అడిగేదానికి ప్రజలు అడిగేదానికి వాళ్ళు చెప్పేదానికి ఎక్కడ కూడా పొంతన లేదు మీరు రాసి పెట్టుకోండి ఇంకొక అయినా కూడా ఇవే బీద ఏడుపులు ఉంటాయి తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు వాళ్ళు చేసేదంటూ ఏముండదు ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఏం చేశారు మన ఎలక్షన్లలో మేము పోయి అమ్మ వైసీపీకి ఓట్ ఏండి అమ్మా అంటే ఆ ఏసం పోన్ అయినా అన్నారు తప్ప ఎవరు మమ్మల్ని వ్యతిరేకించలే మాకేం ఎదురు చెప్పలే మమ్మల్ని ఏవో తిట్టను కూడా తిట్టలే ఓడు కానీ టీడీపీ వాళ్ళకి చెప్తానన్నాయన మీరు జనాలల్లోకి ఈసారి పోయి ఓట్లు అడిగితే చీపుర్లు చెప్పులు రెడీ ఉన్నాయి మాకు మాకు చెప్పినట్టు మీకు ఏ పోన్ అని చెప్పరు ఫస్ట్ చెప్పిస్తారు చెప్పి ఆ తర్వాతనే మీకు సమాధానం చెప్తారు ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి తెలిసిన టాలెంట్ ఏం రా అంటే వ్యవస్థల్ని మేనేజ్ చేయడం అవి ఏ రకంగానైనా మేనేజ్ చేస్తారు ఎందుకంటే మొన్ననే సంక్రాంతి పండగ చూసినాను అన్న నేను సంక్రాంతి పండగకి హైదరాబాద్ నుంచి ఈ రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో అందరూ వచ్చి ఈడ ఏంటిగా అవి కోడి పందాలు ఇస్పెటాకులు వందల కోట్ల బెట్టింగులు చేసిపోతే పొద్దున్నే ఆర్టికల్స్ ఏం రాసినారు తెలుసా మీ టీవీ ఛానల్లో అందరూ కూడా అంబరాన్ అంటినా సంబరాలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుతనం ఉట్టిపడిందట అదే వైసీపీ గవర్నమెంట్ లో జరిగితే క్యాబ్రే నడిపించిన మంత్రి క్యాజినో నడిపించిన కొడాలి నాని ఇవేనా మీరు రాసిన హెడ్డింగులు అంటే వ్యవస్థని మేనేజ్ చేస్తే ఒక రకంగా